హాయ్ అండి, ఈరోజు రాగి సంగటి మనం ఎలా చేయాలో చూద్దామండి. నేను రేషన్ బియ్యం ఒక గ్లాసు కడిగి అరగంట సేపు నానబెట్టుకున్నాను. మనము ఇక్కడ రేషన్ బియ్యమే వాడాలండి, సోనా మసూరి వాడితే బాగోదండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒకటికి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఇది రాగి సంకటి అండి. ఇది పెద్దలకి పిల్లలకి చాలా మంచిదండి. బోన్స్ పెద్దవాళ్ళకి బోన్స్ చాలా మంచిది. ఇది వారానికి రెండుసార్లు తినొచ్చండి. పిల్లలు కూడా ఇష్టపడతారు. మరుగుతున్న నీటిలో బియ్యం వేస్తున్నానండి. చెక్కగరిటతో కలుపుకోవాలండి. అన్నం మెత్తగా ఉడికిన తర్వాత ఉప్పు వేసుకోవాలండి. చెక్కగరిటతోనే కలుపుకోవాలండి. ఇప్పుడు నేను ముప్పావు కప్పు రాగి పిండి తీసుకున్నానండి. అన్నం ఉడుకుతుండగా చిన్న చిన్న కన్నాల్లాగా వస్తుందండి. అప్పుడు ఆ పిండి జల్లి మూడు నిమిషాల పాటు మూత పెట్టేసి ఉంచాలండి. మూడు నిమిషాలు పోయాక మూత తీసి చెక్కగరిటతో కలుపుకోవాలండి. ఇప్పుడు మనము ఒక గిన్నెలోకి తీసుకొని తగినంత వేడిని చూసుకొని చర్నీలు పెట్టుకొని అది మనకి ఎంత కావలస్తాయో అంత ఉండలు చేసుకోవాలండి. ఇప్పుడు నేను చిన్న సైజులోనే చేసుకున్నానండి. రాగి సంకటి అయిపోయిందండి. దీంతో చేపల పులుసు, నాటుకోడి పులుసు బాగుంటుందండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.